హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో అప్లోడ్ చేయడం కొద్దిగా లేట్ అయింది. అంటే ప్రతిరోజు 12ంటికి అంతా వీడియో పోస్ట్ చేస్తున్నాను. సండే అయితే హాలిడే తీసేసుకుంటున్నాను. మళ్ళీ వీక్ మొత్తము వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా వాచ్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లు అనిపిస్తే, కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మీరందరూ ఒక చిన్న లైక్ ఇచ్చారంటే నాకు కూడా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఓపిక్గా వీడియో చూస్తున్నారు కాబట్టి అందరికీ thank you so much అబ్బా. ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే ముగ్గు అయితే వేసేస్తున్నాను. ఈ 2 రోజుల నుంచి ఇక్కడ ముగ్గు పెడదామని ఎందుకు అనిపించింది అని చెప్పా కదండి. చాలా రోజులు అవుతుంది ఇక్కడ ఈ ప్లేస్లో ముగ్గు పెట్టి. సరే ఈ మధ్య మళ్ళీ మొదలు పెట్టాను ముగ్గు వేద్దామని. ఈరోజు అయితే ఈ విధంగా సింపుల్గా ఇక్కడ ముగ్గు వేశాను. గుమ్మంలో మాత్రం ఈరోజు కూడా మెలికల ముగ్గే పెడుతున్నానండి. చాలా ఈజీగానే అని అనిపించింది నాకు కూడా. కాకపోతే నేను ఎప్పుడు మెలికల ముగ్గులు పెట్టినా కూడా ఒకసారి ముందే ప్రాక్టీస్ చేసుకొని తర్వాత వేస్తాను. అలా ప్రాక్టీస్ చేసుకొని వేసినా కూడా ఒక్క దగ్గర కొంచెం మిస్టేక్ అయ్యింది. కానీ చాలా ఈజీగానే వేసుకోవచ్చు. చూడ్డానికేమో చాలా టఫ్గా అనిపిస్తుంది కానీ సులభంగానే వేసుకోవచ్చు. 6 చుక్కలు 6 వరుసలు పెట్టి ముగ్గు అయితే వేస్తున్నాను. మీకు ఎవరికైనా మెలికల ముగ్గులు వేసుకోవడం ఇంట్రెస్ట్ ఉంటే ముగ్గు లాస్ట్లో నేను చిన్న వీడియో పూర్తి అయిపోయిన తర్వాత ఒక వీడియో యాడ్ చేశాను. స్క్రీన్ షాట్ తీసుకొని వేసుకోండి, చాలా బాగుంది. మా చిన్నప్పుడు అంటే నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు రాజంపేటలో ఆంజనేయ స్వామి గుడి ఉండేదండి ఇంటి దగ్గరలో. ఆ గుడికి వెళ్ళేవాళ్ళము. వెళ్తే ఆ గుళ్ళో పంతులు గారు వాళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారే, వాళ్ళది అదే ఇల్లు, గుళ్ళోనే పక్కన ఇల్లు. స్వాతి తన పేరు. అక్కడ మేము వెళ్ళినప్పుడు అదంతా కూడా ఇల్లంతా కూడా పాత ఇల్లు, స్తంభాలు, ఇంట్లో స్తంభాలు ఉన్న ఇల్లు అలా ఉండేది. ఆ నేల మీద అంతా ఆంటీ ముగ్గులు పెట్టేవారు, చాలా బాగుండేదండి. అలాంటి ఇల్లులు చూసినప్పుడు, ఇలాంటి మెలికల ముగ్గులు చూసినప్పుడు అలాంటి ఇల్లులు గుర్తు రావడము, అలాంటి ఇల్లులు చూసినప్పుడు ఇలాంటి మెలికల ముగ్గులు గుర్తు రావడము జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అప్పటి కాలంలో అలాంటి మండువా ఇల్లులు కానీ, పాత ఇల్లులు, ఇంట్లో స్తంభాలు ఉన్న ఇల్లులు, ఇలాంటివన్నీ చూసాం కదా మనం. 90s kids అయితే ఖచ్చితంగా ఇలాంటివన్నీ చూసే ఉండుంటాము. అయితే అందులో ఇలా ఆ ఇంట్లో ఇలా ముగ్గులు పెట్టేవారు. ఎక్కడ చూసినా కూడా ఇలా మెలికల ముగ్గులు కనిపిస్తూ ఉండేవి. కొంతమంది పెయింట్తో వేసేసేవాళ్ళు, కొంతమంది ఏమో ఇదేమి పేడతోటి ఎర్రమట్టితోటి అలికేసేసి ఇలా ముగ్గులు పెట్టేవాళ్ళు. అదేవిధంగా మా లక్ష్మి రిలేటివ్స్, లక్ష్మి వాళ్ళ ఇంట్లో కూడా, అంటే మా చిన్ననాన్నమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఇలా ముగ్గులు పెట్టేవారండి. నాకు అవన్నీ బాగా గుర్తు. ఈ మధ్యకాలంలో మెలికల ముగ్గులు ఎందుకో బాగా నచ్చేస్తున్నాయి, అదే వేస్తూ వస్తున్నాను వరుసగా గుమ్మంలో 4 రోజుల నుంచి.
ముగ్గు ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి బయట పనులన్నీ పూర్తి చేసేసుకొని వచ్చి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. బాండ్లీ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఇంగువ, పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు అంటే సరిపోయేంతగా ఉప్పు కూడా వేసేసి కూర చేస్తున్నానండి. నేను ఎప్పుడూ చెప్పే టిప్పే, నూనెలోనే ఉప్పు వేయడం వల్ల కూర అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది. దొండకాయ కూర చేస్తున్నాను. కాయలు కాయలుగా కట్ చేయకుండా ఈసారి ఏం చేశానంటే మధ్యకి కట్ చేశాను దొండకాయల్ని. అంటే రెండు భాగాలుగా చేసి ఇదిగోండి ఈ విధంగా మధ్యలోకి కట్ చేశాను. అంటే కొంచెం ముక్కలు ముక్కలుగా కనిపిస్తూ ఉంటుంది అని ఈ విధంగా కట్ చేశాను కనుక నేను ఇంకా కుక్కర్లో పెట్టకుండా డైరెక్ట్గా నూనెలోనే ఉప్పు వేసేసి ఈ దొండకాయ ముక్కల్ని కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి స్టవ్ని సిమ్లోనే ఉంచితే మగ్గిపోతాయిలే అని చెప్పి ఇంకా ఇలా అయితే కట్ చేసేసాను. ఆల్రెడీ ఒక పక్కన పప్పు పెట్టాను, ఉడుకుతోంది. ఇంకో పక్కన రైస్ కూడా పెట్టేశాను. పిల్లలకి లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి, మళ్ళీ టైం అయిపోతుంది అని హడావిడిగా ఉంటుందండి. ఈ విధంగా దొండకాయల్ని నూనెలో వేసేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేశాను. తర్వాత ఇంకా పప్పు ఉడికిపోయింది. టమాటా, పచ్చిమిరపకాయలు కందిపప్పులో వేసి కుక్కర్లో పెట్టేశాను. నావి కుక్కర్లు పాడయ్యాయండి. అంటే మీకు చూపిస్తున్నాను కదా నేను స్టీల్ కుక్కర్స్. నేను పిజియన్ కంపెనీవి కొనుక్కొని దగ్గర దగ్గర 7 ఇయర్స్ అవుతుంది, 6 ఇయర్స్ పైనే అయ్యింది. 6 ఇయర్స్ అయ్యింది ఈజీగాను. 6 ఇయర్స్ అయింది. బాగా రఫ్ అండ్ టఫ్ వాడేశాను వాటిని, చాలా అంటే చాలా వాడేశాను. ఇప్పుడు ప్రాబ్లం ఇచ్చాయి అవి. అది కూడా కుక్కర్ ప్రాబ్లం కాదు, హ్యాండిల్స్ ఊడిపోవడము, అలాగే కుక్కర్ ఏంటంటే ఇంకా వాటర్ అనేది లీక్ అవుతూ ఉండడము, గ్యాస్ కట్లు మార్చుకోవాలి, ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తప్ప కుక్కర్ అయితే ఎలాంటి ప్రాబ్లము లేదు, బాగున్నాయి. నేను అదే ఆలోచిస్తున్నాను, మళ్ళీ ఈ 3 కుక్కర్లు రీప్లేస్ చేసేసి సేమ్ ఇలాంటివే ఒక సెట్ తీసేసుకుంటే బాగుంటుందేమో అని అనుకుంటున్నాను. ఏంటంటే స్టీల్ కుక్కర్లే కాబట్టి మనం డైరెక్ట్గా అందులోనే వంట చేసేసి అట్టే పెట్టేసేసుకున్నా కూడా మనకి గిన్నెలు తోముకోవడానికి కూడా ఎక్కువగా అనిపించవు కదా, అందుకని చెప్పి ఆలోచిస్తున్నాను. ఒక పెద్ద కుక్కరు, రెండు, ఒకటి మీడియం కుక్కరు 3 లీటర్స్ ఒకటి, 2 లీటర్స్ ఒకటి, 5 లీటర్స్ ఒకటి. 5 లీటర్స్కి మూత వస్తుంది. ఈ 2 లీటర్స్కి 3 లీటర్స్కి ఒకటే మూత వస్తుందండి. చాలా చాలా సంవత్సరాలు వాడాను నేను వాటిని. ఇప్పుడు మళ్ళీ తీసుకోవాలి, ఇంకా వేరే సెట్ తీసుకోవాలి. ఇంకా అప్పటి వరకు అని చెప్పి పెద్ద కుక్కర్ అయితే యూజ్ చేస్తున్నాను. అల్యూమినియంది 12 లీటర్స్ కుక్కర్ ఉంటుంది కదా, ఇంకా అందులో పెట్టేస్తున్నాను. పప్పు ఉడికిపోయింది, అందులో ఉప్పు, పసుపు, కారం వేశాను. టమాటా కాంబినేషన్లో నార్మల్గా ఎప్పుడు మనం చేసుకునే టమాటా పప్పులా కాకుండా ఇప్పుడు సీజన్ చింత చిగురు దొరుకుతుంది కదా, అది యాడ్ చేస్తున్నానండి నేను. చాలా అంటే చాలా బాగుంది పప్పు. మొన్న చింత చిగురు పప్పు చేశాను, అదేంటంటే ఆకు కొంచెం మిగిలింది. ఆ రోజు పప్పుకి ఎక్కువైపోతుందని చెప్పి కొద్దిగా పక్కకు పెట్టేశాను నేను, మొత్తం వేయలేదు.
ఆ మిగిలిన చింత చిగురు ఏంటంటే అటు పచ్చడి చేద్దామన్నా కొద్దిగానే అవుతుంది, మళ్ళీ పప్పులో వేద్దామన్నా సరే పులుపు సరిపోదు, కొంచెమే అవుతుంది. అందుకని ఈ విధంగా టమాటా కాంబినేషన్లో చింత చిగురు వేసేసి పప్పు చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుందండి. వేడిగా అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అదిరిపోయింది. మా పిల్లలైతే ఊరమిరపకాయలు కానీ వడియాలు కానీ ఉంటే ఇంకా బాగుంటుంది కదమ్మా అని అన్నారు. అంత బాగా నచ్చేసింది పప్పు అందరికీను. ఇంకా చింత చిగురు వేసేసి టమాటాలో త్వరగా మగ్గిపోతుంది కదా, ఆల్రెడీ పప్పు అంతా ఉడికిపోయింది కాబట్టి లాస్ట్లో ఈ చింత చిగురు కూడా బాగు చేసేసాను. బాగు చేసుకొని శుభ్రంగా కడిగేసి బాగు చేసిన చింత చిగురుని ఇందులో వేసేస్తున్నానండి. వేసి ఒకసారి బాగా కలిపేసుకుంటే పప్పు రెడీ అయిపోతుంది. దీనికి పోపు పెట్టేసుకోవచ్చు. నేను మొన్న వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పెరుగన్నంలో ఊరమిరపకాయలు పోపు చూపించాను కదా, సేమ్ అదే విధంగా పోపులో ఊరమిరపకాయలు వేసేసి కూడా ఇందులో వేసుకోవచ్చు. లేదంటే గిన నార్మల్గా వేయించేసి పక్కన విడిగా నంజుకొని కూడా తినొచ్చు. ఎలా అయినా సరే చాలా బాగుంటుంది. పప్పు అయితే చాలా బాగా నచ్చేసిందండి ఇంట్లో అందరికీ కూడా. మీరు ఎప్పుడైనా ఇలా చింత చిగురు కాంబినేషన్లో టమాటా పప్పు చేశారా? చేసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. చెయ్యని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనకి చింత చిగురు దొరికే సీజన్ కదా, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇంకా పప్పుకి పైనుంచి పోపు పెట్టేశానండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసి పోపు వేయించేసాను. ఇంగువ కూడా వేసాను. మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయలు అనేవి యాడ్ చేసుకోండి, నేనైతే వేయలేదు. ఇంగువ పోపుతోటి పప్పులో తిరగమూత వేసేసి ఒక్క ఉడుకు రానిచ్చేస్తే పప్పు అయితే రెడీ అయిపోయింది. అయితే పక్కన దొండకాయ అనేది వేగుతోంది కదా, మనం ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టాము. అయితే నేను ఏం చేశానంటే కూర సిమ్లో పెట్టేసేసి గదులు ఊడ్చుకొని వద్దాము అని చెప్పనని వెళ్ళి గదులు ఊడుస్తున్నాను. ఉన్నట్టుండి సడన్గా మాడు వాసన వస్తుంది. ఇదేంటి మాడు వాసన వస్తుంది, కూర నేను సిమ్లోనే ఉంచాను కదా అని చెప్పి గబగబా పరిగెట్టుకుంటూ వచ్చి చూశాను. చూస్తే స్టవ్ అనేది కొద్దిగా హై ఫ్లేమ్లో ఉంది. హై ఫ్లేమ్ అంటే మా స్టవ్ ఏంటంటే సిమ్లో పెట్టినా కూడా బాగా మంట వస్తుందండి. చాలా వరకు తక్కువ మంట వస్తుంది కదా, అలా రాకుండా కొంచెం హై మంటే వస్తుంది. కృష్ణ ఏం చేశాడంటే నేను హైలో పెట్టడం కోసం అని చెప్పనని అలా మాడిపోతుంది సిమ్లో పెట్టినా కూడా అని నేను ఏం చేస్తానంటే మనం స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, ఆఫ్ చేసే సైడ్కి లాస్ట్కి ఇంకా చాలా తక్కువ ఫ్లేమ్ వచ్చే దగ్గరికి పెడతాను. పెట్టి కూర మగ్గుతుందిలే అని చెప్పి నేను మూత పెట్టేసి వెళ్ళి గదులు ఊడుస్తుంటే కృష్ణ, అమ్మ స్టవ్ ఆఫ్ చేసేసే పోయిందేమో, ఇలా క్రాస్గా పెట్టేసింది బర్నరు, ఇలా పెట్టడం పొరపాటు కదా అని చెప్పి సిమ్లో పెట్టడం మర్చిపోయినట్టుంది అని చెప్పి మా కృష్ణ మళ్ళీ దాన్ని సిమ్లోకి మార్చాడు. అలా మార్చడం వల్ల ఏమైందంటే కొంచెం మంట ఎక్కువైంది. అందులోనూ స్టీల్ మూకుడు కదా, దబుక్కున కొద్దిగా అడుగు అంటేసింది. అంటే అడుగున ఉన్న కొన్ని ముక్కలు కొద్దిగా మాడినట్టుగా అనిపించాయి. ఇంకా నేను వెంటనే వాసన వస్తుందని వెంటనే వచ్చి చూసి కృష్ణకు చెప్పాను, నాన్న నేను కావాలనే పెట్టానరా ఇటు సైడ్కి స్టవ్ ఆఫ్ చేసే సైడ్కి మంట తక్కువగా అంటే నాకు తెలియదు కదమ్మా అన్నాడు. పర్వాలేదులే అని చెప్పి ఆ మాడిపోయిన ముక్కలు మట్టుకి తీసేసాను పక్కకి. తీసేసి ఇంకా కూర అయితే మగ్గించాను. దొండకాయ అనేది మగ్గిపోయిన తర్వాత అందులో పొడి చల్లేసానండి. చూసారు కదా ఇందాక పొడికి ఏమేమి వేసానో, పుట్నాల పప్పు, ధనియాలు, కొబ్బరి, వెల్లుల్లిపాయలు, పొడి కారం వేసి మెత్తగా గ్రైండ్ చేసి ఆ గ్రైండ్ చేసిన కొబ్బరి పౌడర్ని ఇందులో చల్లేసాను. దొండకాయ కూరని రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం కదా, కూర పొడి వేసి, కొబ్బరి వేసి, లేకపోతే టమాటా ఉల్లిపాయ వేసి ఇలా కూడా చేస్తూ ఉంటారు. ఈరోజు అయితే మా ఇంట్లో కొబ్బరి కారం వేసేసి దొండకాయ కూర, అలాగే టమాటా చింత చిగురు వేసి పప్పు చేశానండి. కూర పప్పు రెడీ అయిపోయింది. పిల్లలకి పప్పు బాగా నచ్చేసింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, పప్పు తినేసి కూర పట్టుకెళ్తాము అని చెప్పని అన్నారు. మళ్ళీ పప్పు టేస్ట్ చూసిన తర్వాత పప్పే బాగుందమ్మా మాకు ఇదే పెట్టు అని చెప్పనని బాక్స్లో కూడా పప్పే తీసుకెళ్లారండి. ఆ రెండు కాంబినేషన్ పప్పు అయితే అంత బాగా ఉంది, చాలా బాగుంది. తప్పకుండా మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసి ఎలా ఉంది అనేది తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అంటే మా టేస్ట్కి అయితే మాకు నచ్చింది, మీకు ఎలా ఉంది అనేది షేర్ చేసుకోండి. పిల్లలు లంచ్ బాక్సులు తీసుకొని కాలేజీకి అయితే బయలుదేరారండి. ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పేసేసి వచ్చాను. వచ్చిన తర్వాత ఇంకా నేను కూడా ఆ పైపెచ్చు పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఓట్స్ తింటున్నాను ఇవాళ. ఓట్స్లో ఏదైనా ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ యాడ్ చేసుకుంటాను. అంటే కొంచెం పాలల్లో ఓట్స్ వేసుకొని ఏదైనా పండు ఉంటే ఆ పండు యాడ్ చేస్తాను. లేకపోతే గిన కిస్మిస్, కాజు, కొద్దిగా బాదం పలుకులు, ఏమన్నా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేస్తాను. పండు ఉంటే పండు యాడ్ చేసుకుంటాను. ఇలా అవన్నీ వేసుకొని కొద్దిగా ఓట్స్ అయితే పాలల్లో వేసుకొని ఇంకా అవి తింటున్నాను బ్రేక్ఫాస్ట్ కింద. రోజు ఇదే అయితే తినట్లేదు, అప్పుడప్పుడు తింటున్నాను. ఎండ అయితే చాలా మండిపోతుందండి, చాలా వేడిగా ఉంటుంది. మీ ఊళ్ళో కూడా ఇలాగే ఉంటుందా? మాకైతే మధ్యాహ్నం అయ్యిందంటే చాలు 34, 36 ఇలా కనిపిస్తూ ఉంటుంది ఎండ. అంత డిగ్రీస్. అసలు వేడి విపరీతంగా ఉండట్లేదు. మామూలుగా బట్టలు వేసినా వేసినట్టుగా ఆరిపోతున్నాయి, అంత వేడిగా ఉంటుంది. బట్టలు బోల్డ్ బట్టలు అన్నీ ఉతికేసేసాను. మంచినీళ్ళు వచ్చిన రోజు ఏంటంటే ముందు రోజు కానీ లేదా మంచినీళ్ళు వచ్చే రోజు కానీ హ్యాండ్ వాష్ చేసేవన్నీ కూడా చేస్తాను. మిషన్లో అవన్నీ మిషన్లో వేస్తాను. మొన్న వరుసగా 2 రోజులు కాస్త వర్షాలు పడ్డాయి కదా, దాంతో బట్టలన్నీ అలా ఉండిపోయాయి. ఇంకా వర్షాలు పడితే బట్టలు ఉతుక్కోవడం అనేది కష్టంగా ఉంటుంది. ముఖ్యంగా నాకైతే చాలా చిరాకండి వానలప్పుడు బట్టలు ఉతుక్కోవాలన్నా, ముందు అవి ఎక్కడ ఆరేయాలి అని చెప్పి అన్న ఆలోచనకే తలనొప్పి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా బట్టలన్నీ కూడా అలాగే పెట్టాను. అవి ఈరోజు ఆ 2 రోజుల బట్టలు అంటే ఇన్ని అయిపోయాయి. పిల్లలు ఇంకా ఏంటంటే కాలేజీకి వేసుకెళ్ళే డ్రెస్ ఒకటి, మళ్ళీ ఇంటికి వచ్చాక వేసుకునే ఒకటి ఇలా ఉంటాయి కదా, ఇంకా అన్నీ కూడా ఉతికేసేసాను. అవన్నీ కూడా ఇంకా ఎండ ఇంత ఎండ వచ్చేటప్పుడు వేసేస్తే సాయంత్రానికి శుభ్రంగా ఆరిపోతాయి అన్నీ అని చెప్పి ఎండలో అయితే వేస్తున్నాను. అయితే మా వారు నన్ను ఇక్కడ ఎక్కిరిస్తున్నారు, ప్యాంటు కలర్ అంటేసిందండి నా డ్రెస్కి, ఒక డ్రెస్కి ప్యాంటు, డ్రెస్ ప్యాంటుకి కలర్ అంటేసింది అంటే బాగైంది, ఎప్పుడు నా పంచెలకి అన్ని కలర్లు అంటించేస్తూ ఉంటావు కదా, ఇప్పుడు నొప్పి తెలిసిందా నీకు అని చెప్పని అని అంటున్నారు. ఇది మరీ బాగుంది అని చెప్పి కాసేపు అయితే నవ్వుకున్నాను. ఇంకా అది కంప్లీట్ అయిపోయాక కాస్త భోజనం చేసేసి హాయిగా ఇంకా ఇంట్లో కూర్చొని మళ్ళీ రేపటికి గోర్చిక్కుడుకాయలు ఉన్నాయి, అవి ఇప్పుడే ఒలిచేసుకుంటే రేపు పొద్దున్నే హడావుడి పడకుండా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని గోర్చిక్కుళ్ళు అయితే ఒలిచేస్తున్నాను. ఇవి చిన్ని చిన్ని గోర్చిక్కుళ్ళు అండి, పెద్దవి కాదు. మనకి మామూలుగా దొరికే పెద్ద గోర్చిక్కుడు కాకుండా చిన్న చిన్న గోర్చిక్కుళ్ళు. ఇంకా అవైతే ఒలిచి పెట్టేసేసుకున్నాను. ఈలోపు చూస్తూ చూస్తూనే టైం అయితే ఇట్టే 4 అయిపోతుంది. ఇంకా రాగి లడ్డు చేసి చూపిస్తాను అని మీకు 2-3 రోజుల నుంచి నేను వీడియోస్లలో చెప్తున్నాను కదా, ఈరోజు ఆ వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మీరు థంబ్నైల్లో చూసే ఉండుంటారు. ఇంకా ఆ లడ్డూల కోసం ప్రిపేర్ చేస్తున్నాను. మూకుడు పెట్టేసి కొద్దిగా నెయ్యి వేసాను ఒక స్పూను. అందులో డ్రై ఫ్రూట్స్ కాజు బాదం వేయించేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేశాను. తర్వాత అందులోనే రాగిపిండి, మనం ఎంతైతే లడ్డూలు చేసుకోవాలి అని అనుకుంటున్నామో అంత క్వాంటిటీ రాగిపిండి వేసి స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని రాగిపిండి అనేది పచ్చి వాసన పోయేలాగా వేయించుకోవాలి. మనకి అది వేగుతూ ఉన్నప్పుడే మంచి స్మెల్ వస్తుంది, మనకి తెలుస్తుంది పిండి అనేది పచ్చివాసన పోతుంది. అలా వేయించేసుకొని పిండిని పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి బాగా. అది బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు బాగా ఒకలాంటి పొడి పొడిగా అయినట్టుగా కనిపిస్తుంది రాగిపిండి. తర్వాత మిక్సీ జార్లో ఇలాచి పలుకులు, మనం వేయించి పెట్టుకున్న కాజు బాదం ముందు మెత్తగా పౌడర్ చేసుకోండి, అంటే బరగ్గా చేసుకున్నా కూడా పర్వాలేదు. తర్వాత ఇందులో మనం వేయించి పెట్టుకున్న రాగిపిండి, నేను 2 గ్లాసుల రాగిపిండి తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి గ్లాసు ఫుల్గా నిండా ఒక గ్లాసు బెల్లం వేసి అదే మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. మొత్తం మీద ఏంటంటే మనకి ఆ కాజులు జీడిపప్పులు అనేవి పలుకులు పలుకులుగా కావాలి అంటే కొంచెం కచ్చాబచ్చాగా అయ్యాక పక్కకు తీసేసుకొని ఈ బెల్లము రాగిపిండి మిక్సీ వేసుకోండి. లేదు మాకు మెత్తగా పౌడర్ అయిపోయినా పర్వాలేదు అనుకుంటే అన్నీ కలిపేసేసి మిక్సీ వేసుకోండి, మీ ఇష్టాన్ని బట్టి చేసుకోండి. మొత్తం మీద కొలత ఏంటంటే 2 గ్లాసుల పిండికి 1 గ్లాసు బెల్లం. మీకు ఇంకాస్త తీపి ఎక్కువగా కావాలి అని అనుకుంటే గ్లాసు బెల్లం కన్నా ఇంకో కొంచెం పైపెచ్చు ఇంకొద్దిగా తీపి అనేది యాడ్ చేసుకోండి, అప్పుడు ఇంకా కాస్త తీయగా అయితే ఉంటాయి. నార్మల్ తీపి చాలు అనుకుంటే నిండా 1 గ్లాసు బెల్లం అయితే వేసుకోండి. ఇలా మనం మిక్సీ జార్లో బెల్లం కూడా వేసి తిప్పేసామంటే బెల్లం చక్కగా పౌడర్ అయిపోతుంది, రాగిపిండి మొత్తంలో కూడా కలిసిపోతుందండి. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత పొడిని ఒకసారి తీపి అనేది సరిచూసుకోండి. ఒకవేళ తీపి ఏమన్నా తక్కువగా అనిపిస్తే ఇప్పుడే ఈ పొడిని మిక్సీలో వేసేసి ఈ పిండిని, రాగి పిండిని ఇంకాస్త బెల్లం యాడ్ చేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. లేదు తీపి సరిపోయింది అని అనుకుంటే ఇంక ఈ పొడిని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు లడ్డూలు అయితే చేసుకోవచ్చు. లేదు అన్నీ ఒకేసారి అయినా తక్కువ తక్కువ క్వాంటిటీలో చేసుకునేలా ఉంటే ఒకేసారి అయినా సరే మనం లడ్డూల్లాగా చేసి పెట్టేసుకోవచ్చండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా, లేదా స్కూల్ నుంచి రాగానే తినడానికైనా, అదే లంచ్ బాక్స్లో స్నాక్స్కి పెట్టడానికైనా, లేదంటే సాయంత్రం వచ్చాక తినడానికైనా, మనకైనా సరే ఆఫీసులకు వెళ్ళే వాళ్ళైనా, లేదు ఉదయాన్నే రాగి జావ తాగడానికి మనకి టైం సరిపోదు, టైం అడ్జస్ట్ అవ్వదు, అలాంటప్పుడు జావే తాగాలి అంటే తీసుకెళ్ళి తాగాలి అన్నా కష్టమే కదా. అలాంటప్పుడు మనం ఈ విధంగా లడ్డూలు చేసుకొని కూడా తినొచ్చు. హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ముఖ్యంగా చిన్న పిల్లలు ఉంటారు కదా మన ఇంట్లో, వాళ్ళు ఏంటంటే రాగి జావ తాగాలంటే కొంతమంది పిల్లలు అంత ఇష్టం చూపించరు. అలాంటి పిల్లలకి ఇలా లడ్డూలా కూడా చేసి పెట్టేసేయచ్చు. ఇంకా ఈ మనం తయారు చేసి పెట్టుకున్న పొడిని సున్నుండల్లాగా సేమ్ కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఆ పిండిలో లడ్డూలు చుట్టేసుకోవడమేనండి. ఇక వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనేం చేశానంటే ముందు కొంత పిండి బయటికి తీసి అదే ఒక పళ్ళెంలోకి తీసుకొని ముందు కొన్ని అయితే చేసి పెట్టేస్తున్నాను. తర్వాత మళ్ళీ అవన్నీ కూడా కలుపుకోవచ్చు అని ముందు ఇక్కడ కొద్దిగా అయితే చేస్తున్నాను. అంటే వీడియో కోసము వంటింట్లో చాలా చెమటలు వచ్చేస్తున్నాయి, నా వల్ల కావట్లేదు, చాలా ఉక్కబోసేస్తుంది. ఈ విధంగా కొన్ని చేసి వీడియో తీసేసిన తర్వాత హాయిగా ఫ్యాన్ కింద కూర్చొని ఆ మిగిలినవన్నీ చెయ్యొచ్చు అని ముందు వీడియో కోసము ఇలా కొన్ని అయితే చేసి పెట్టేశానండి. ఆ పిండిని లేకపోతే డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా చేసుకోవచ్చు. ఈ బాదం పప్పులు కాజులు పలుకులుగా ఉన్నాయి కదా, మధ్య మధ్యలో తింటూ ఉంటే బాగుంటుంది. రాగి లడ్డు చాలా సింపుల్గా అలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పాకం పట్టే పని లేకుండా, హడావిడి లేకుండా ఈ విధంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలకి సాయంత్రం స్నాక్స్ కోసమని అలసందలు కొన్ని నానబెట్టాను. రాత్రి నానబెట్టేసి పొద్దున్నే నీళ్లు తీసేసి బాక్స్లో వేసి మూత పెట్టేస్తే సాయంత్రానికి అంతా మొలకలు వచ్చేస్తున్నాయి. వాటిని ఒక రవ్వంత ఉప్పు వేసి ఒక్క విజిల్ ఉడకబెట్టేశాను. ఇంకా అవి వార్చేసి బౌల్లో వేసి పెట్టేసి పాలు కలిపి ఇచ్చేస్తే అవి కాసిన్ని తినేసి పాలు తాగేస్తారు. ఈవినింగ్ స్నాక్స్కి అయితే అవి ప్రిపేర్ చేసి పెట్టేశాను. తర్వాత ఇంకా నేను మా వారు అయితే బయటికి వచ్చాము. చాలా రోజులు అయ్యింది బయటికి వెళ్ళి. ఇంకా అందులోనూ మనసు బాగాలేదండి నిన్న కొంచెం. ఇది వరకు ఏంటంటే మా వాళ్ళు, మన చుట్టాలు, మన ఇంట్లో పరిస్థితులు, మన ఇంట్లో వాతావరణాన్ని బట్టే మన మూడ్ అనేది ఉంటా ఉండింది. అంటే నా మూడ్ అనేది అయితే హ్యాపీగానో లేకపోతే సాడ్గానో ఇంట్లో ఏదన్నా డిస్టర్బెన్స్గానో ఇలా ఉండేది. ఇప్పుడు సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత ఏంటంటే కామెంట్స్ చూసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఆనందంగా ఉంటుంది, అలాంటప్పుడు ఏమనిపించదు. కొంతమంది అదే పనిగా టార్గెట్ చేసి మరీ కామెంట్స్ పెడుతూ ఉంటారు. అలాంటివి చూసినప్పుడే కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది. అలా నిన్న అలాగే ఒక విషయం జరిగింది, ఇంకా చాలా బాధపడ్డాను. ఏంటి ఇలాగా అనవసరంగా నా మీద ఇలా మాట్లాడతారు ఆలోచించకుండా అని అనిపించింది. సరే ఊరికే అలాగా వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకొని వస్తే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది అని మా వారితో గుడికి అయితే వెళ్ళేసి చక్కగా స్వామివారి దర్శనం చేసుకుని రిటర్న్ ఇంటికి అయితే వచ్చేస్తున్నాము. సో ఇవాళ వీడియో అయితే ఇదేనండి. రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా మీ కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. అలాగే ముగ్గు ఎలా ఉంది అనే విషయం కూడా చెప్పడం మర్చిపోవద్దు. రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. బాయ్.